అందరికీ నమస్కారం. మీకు పాత నొప్పులు అనే పేరు విన్నారా ఎప్పుడైనా? ఎప్పుడో తగిలిన దెబ్బ ఇప్పుడు నొప్పులు వస్తుంటాయి. చాలామంది మీకు ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళిపోతారు. నేను చిన్నప్పుడు అక్కడి నుంచి చెట్టు మీద నుంచి పడ్డాను, లేకపోతే గోడ దూకుపోయి పడ్డాను ఏదో చెప్తుంటారు కదా. అటువంటిప్పుడు కాళ్ళు చేతులు బెణుకుతాయి, అప్పుడు దూకేస్తారు. ఇప్పుడు నొప్పులు వస్తాయి మనకు. ఆ పాత నొప్పులు తగ్గించుకోవాలంటే మీరు ఒక చిన్న పని చేయాలి. కొంచెం ఎర్రమట్టి తీసుకోండి, దానికి ఈక్వల్గా రాగి పిండి కలపండి, కొంచెం సున్నం కలపండి, దాంట్లో నిమ్మకాయ పిండండి, కొంచెం నీళ్లు కలిపి దాన్ని సన్న మంట మీద వేడి చేయండి. ఒక పేస్ట్ లాగా అవుతుంది. మీరు ఎక్కడైతే నొప్పి వస్తుందో అక్కడ పూసుకోపోయే ముందు మళ్ళీ ఒకసారి నిమ్మకాయ పిండేసి దాన్ని డైరెక్ట్గా పూసేసి ఆరిపోయిన దాకా ఉండండి. ఆరిపోయిన తర్వాత వేడి నీళ్ళతో కడిగేయండి. ఇలా చేస్తే రెండు మూడు సార్లు చేయగానే మీ లోపల ఉన్నటువంటి నొప్పి మొత్తాన్ని అది పీల్చేస్తుందండి, లాగేస్తుంది. సో ఆ నొప్పులు పూర్తిగా మాయమైపోతాయి. దీంతోపాటు మీ ఫ్లాష్ బ్యాక్ కూడా మాయమైపోద్ది. అంత గొప్ప ఫ్లాష్ బ్యాక్ అయితే అయ్యి ఉండలేదు దెబ్బలు తగిలాయంటే. మీకు బ్లడ్ వెజల్స్లో బ్లాక్ ఉన్నాయి, హార్ట్ అటాక్ వస్తుందని భయం ఉందా? అయితే నేను చెప్పిన టెక్నిక్ చేయండి. మీరు తీసుకోవాల్సిన గాలిని ఆపేయండి. అదేంటి గాలి ఆపేస్తే ఎలా బతుకుతావు అంటారా? అక్కడే ఉంది టెక్నిక్. ఓకే, మీరు ఎప్పుడైతే గాలిని ఆపుతారో అప్పుడు హార్ట్ ఇంకాస్త పనిచేస్తుంది. పనిచేసి తొందరగా ఎక్కువ ఆక్సిజన్ తీసుకొని బతుకుదామని చెప్పి అది కొత్త బ్లడ్ వెజల్స్ని, పిలకలను పుట్టిస్తుంది. దాంతో కొత్త బ్లడ్ వెజల్స్ వస్తాయి, మీకు కొలాటరల్స్ వస్తాయి. అర్థమైందా? ఏం చేస్తారు? బ్రీతింగ్ తీసుకోండి, వదిలేయండి, ముక్కు మూసేయండి. Ten seconds. ఇటువంటి టెన్ సెకండ్స్ మీరు ఎన్నిసార్లు రోజులో చేసుకోగలిగితే అంత హైపాక్సిక్ స్టేట్ మీ బాడీలో పెరుగుతుంది. దీంతోనే మీ బాడీలో ఉన్నటువంటి బ్లాకేజెస్ క్లియర్ అవుతాయి. ఎగ్జాక్ట్గా చేయండి మీరు. Results amazing, simple and super. చేస్తారా? గాలి ఆపుతారా? <laughs> మీకు స్నానం చేసేటప్పుడు ఎప్పుడైనా సరే, అక్కాయిలు మీకు చెప్తున్నా, స్నానం చేసేటప్పుడు మీకు వక్షోజాలు చెక్ చేసుకున్నప్పుడు ఎక్కడైనా సరే గడ్డలాగా తగులుతున్నాయా? మినిమం ఒక్కరోజు కనిపించగానే కంగారు పడద్దు. దాన్ని కనీసం ఒక వన్ వీక్ అబ్జర్వ్ చేయండి. ఆ కనిపించే వచ్చేటివి అలాగే ఉన్నాయా లేకపోతే పెరుగుతున్నాయా అన్నది మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. ఒకటి, నొప్పి ఉంది అంటే హ్యాపీ, ఎందుకంటే అది క్యాన్సర్ కాదు.
నొప్పి లేకుండా పెరుగుతుంది అంటే అది ఖచ్చితంగా ఏదో డౌట్, బయాప్సీ లాగా వెళ్ళాల్సి వస్తుంటుంది. అందుకని మీకు అటువంటిది కనిపిస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ డాక్టర్ దగ్గర పరిగెత్తేదానికన్నా మన మెడికల్ షాపుకు పరిగెద్దాం. అదేనండి, వంటింటికి వెళ్ళిపోదాం, సరేనా? ముందు మన ప్రయత్నం మనం చేద్దాం. ఆముదం తీసుకొని కొంచెం దాన్ని గోరువెచ్చగా చేసి, ఓకే, మీ బ్రెస్ట్కి మసాజ్ లాగా చేసేసి ఎక్కడైతే ఆ వాపు కనిపిస్తుందో, గడ్డలాగా కనిపిస్తుందో దాని మీద మసాజ్ లాగా చేసి క్యాబేజ్ ఆకు పెట్టేసేయండి దాని మీద. ఒక నాలుగైదు గంటలు అయ్యేసరికి వాడిపోయినట్టు అవుతుంది, మళ్ళీ చేంజ్ చేయండి. ఇలా రోజుకి రెండు మూడు సార్లు చేయండి. నైట్ మాత్రం మర్చిపోకుండా పెట్టేసి పడుకోండి. ఇలా చేసి చూడండి, ఒక వన్ వీక్ చేసి చూడండి. ఏమాత్రం ఫలితం లేకపోతే అప్పుడు డాక్టర్ని కలవచ్చు, సరేనా? మీకు మీరే డాక్టర్ మరి.
Sanjeevini nature cure సభ్యులందరికీ, మిత్రులందరికీ నమస్కారము. నా పేరు కల్పన, నా ఏజ్ వచ్చేసి ఫిఫ్టీ టూ ఇయర్స్. అయితే నేను ఫస్ట్ జూలైలో వచ్చాను. అంటే నాకు త్రీ ఇయర్స్ నుండి బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్తోని చాలా సఫర్ అవుతున్నాను. అయితే టూ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు సార్ ఇక్కడ జాయిన్ కమ్మన్నారు, కానీ మా హస్బెండ్ వినలేదు, తీసుకెళ్ళాడు. బయట అక్కడ అంతా చూయించి అంతా హాస్పిటల్లో ఫోర్ టైమ్స్ ఎంఆర్ఐ అయింది, టూ ల్యాక్స్ వరకు ఖర్చు పెట్టుకున్నాను నేను బయట. హోమియోపతి హాస్పిటల్ కూడా చూయించుకున్నాను, అక్కడ కూడా క్యూర్ కాలేదు. నేను ఇక్కడ మళ్ళీ ఇక్కడ సార్ వీడియోలు చూసి ఇక్కడికి రా జూలైలో ఫస్ట్ టైం వచ్చాను. వచ్చిన తర్వాత అప్పుడు నాకు ఇక్కడ ట్రీట్మెంటు సారు అంతా బాగా నచ్చింది. ఇక్కడ ఇక్కడ మసాజ్ చేస్తారు, మళ్ళీ యోగా ఉంటుంది, ఇంకా కషాయాలు ఉంటాయి, మళ్ళీ పంచకర్మ ట్రీట్మెంట్ ఉంటుంది. ఫిజియోథెరపీలో కూడా చాలా రకరకాలుగా ఉంటాయి. మనం బయట ఫిజియోకి పోతే ఒకటే ట్రీట్మెంట్ ఇస్తారు, కానీ ఇక్కడ చాలా రకాలు ఉన్నాయి. మనకు దేనికి అవసరమో దానికి ఆ సార్ రాస్తాడు, అవి మనకు ఆ ట్రీట్మెంట్ ఇస్తారు. ఇప్పుడు నేను వచ్చేసి సెకండ్ టైం ఇప్పుడు ఇక్కడికి రావడము. అయితే ఫస్ట్ టైం వచ్చినప్పుడు నాకు అసలు కాలు నిల్చోలేదు, చెప్పులు వేసుకోవడానికి కూడా రాలేదు. కానీ ఇక్కడ ఫస్ట్ టైం జాయిన్ అయినాక ఒక వన్ వీక్లో నేను బాగా నడవగలిగిన, వాకింగ్ కూడా చేయగలిగిన. ఇంటి దగ్గర అసలు నాకు ఈ నెక్ పెయిన్తో గిడ్డినెస్ వచ్చేది. అసలు నేను ఒక టూ మంత్స్ వరకు బెడ్ మీదకి లేస్తే కింద పడిపోయే పరిస్థితి ఉండే నాది. ఇంకా ఇంట్లో అందరూ చేయి పట్టుకొని నడిపించడం, కట్ట పట్టుకొని నడిచినా, స్టాండ్ పట్టుకొని నడిచినా అన్ని ప్రాబ్లమ్స్ ఉండే నాకు. ఇక్కడ వచ్చిపోయిన తర్వాత అలాంటి గిడ్డినెస్ తగ్గింది. మళ్ళీ ఇప్పుడు సెకండ్ టైము సార్ దగ్గరికి వచ్చాను. సార్ కూడా చాలా బాగా చూస్తాడు, మనం చెప్పే సమస్యలన్నీ వింటాడు, మనకు మంచి అడ్వైజ్ ఇస్తాడు. ఇక్కడ స్టాఫ్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు నాకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఓకే అయింది బ్యాక్ పెయిన్, ఇది నెక్ పెయిన్. మళ్ళీ ఇంకా థర్డ్ టైం వచ్చేది ఉంది, అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అవుతుందని నమ్ముతున్నా నేను. బయట టాబ్లెట్స్ అలోపతివి చాలా వాడినా అవి వాడితే నిద్ర వచ్చేది, చాలా డల్గా ఉండేది, యాక్టివ్గా ఉండకపోయేది. దాన్ని ఇక్కడ వచ్చిన తర్వాత ఇప్పుడు అక్కడ బయట అలోపతికి వెళ్ళట్లే, ఎక్కడ వెళ్ళట్లే, సార్ ట్రీట్మెంటే. కొన్ని సార్ చెప్తాడు కాబట్టి అలాంటివి నేను ఎక్సర్సైజ్ చేసుకొని క్యూర్ అయ్యి త్రీ మంత్స్కి మళ్ళీ ఇక్కడ వచ్చాను. అన్నీ పాటించాను. Thank you.